తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. వాటిలో ముఖ్యంగా రైతు భరోసా పథకం ఒకటి. అయితే గత ప్రభుత్వం దీనిని రైతు బంధు పథకం పేరుతో అమలు చేయగా, Congress ప్రభుత్వం రైతు భరోసా పేరుగా మార్చి ఎకరానికి అదనంగా వెయ్యి పెంచింది. రెండు దఫాలుగా ఒక సంవత్సరంలో ఎకరంకు పన్నెండు వేలు జమ చేయనున్నారు. అయితే ఇప్పటికే రైతు భరోసా నిధులు అర్హులైన రైతుల అకౌంట్లోకి ప్రభుత్వం జమ చేస్తూ వస్తోంది. ఇప్పటి వరకు మూడెకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసిన ప్రభుత్వం తాజాగా మూడు నుంచి నాలుగు ఎకరాల మధ్య భూమి ఉన్న రైతుల ఖాతాల్లో జమ చేశారు. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రెండు వందల కోట్లను విడుదల చేసింది. దీంతో మొత్తం ఆ కేటగిరీలో ఐదు వందల కోట్లను ఇప్పటి వరకు ప్రభుత్వం రిలీజ్ చేసినట్లయింది. మొత్తంగా యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల రైతులకు నలభై ఆరు కోట్లకు పైగా నిధులు మంజూరు చేసింది. ఈ నెలాఖరులోపు అర్హులైన ప్రతి ఒక్కరి రైతుల ఖాతాల్లో నిధులు మంజూరు చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఎకరం వరకు భూమి ఉన్న అర్హులైన రైతులకు సంబంధించి కొన్ని సాంకేతిక కారణాలతో పాటు అకౌంట్ల నెంబర్లు తప్పులు ఇవ్వడంతో ఇప్పటి వరకు నిధులు జమ కాలేదు. ఇటీవల వ్యవసాయ అధికారులు వారి నుంచి సరైన వివరాలు సేకరించారు. దీంతో అకౌంట్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. కొత్తగా పాసు పుస్తకం తీసుకుని రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా నిధులు జమ కాలేదు. ఎకరం, రెండెకరాలు, మూడెకరాల లోపు భూమి ఉన్న రైతులలో ఎప్పుడో జమ కావాల్సి ఉండగా కాలేదు. తాజాగా వారి అకౌంట్లలో కూడా నిధులు జమ అవుతున్నాయి. కొత్తగా పట్టాదారు పాసు పుస్తకం తీసుకుని సంబంధిత ఏఈఓల ద్వారా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు వారి అకౌంట్లను చెక్ చేసుకోవాలని అధికారులు తెలిపారు. అయితే నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాల్లో కూడా ఈ నెలాఖరులోపు నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆయా మండలాలు, గ్రామాల వారీగా అర్హులైన వారి వివరాలను సేకరించిన ప్రభుత్వం వారి అకౌంట్లలో కూడా త్వరలో నిధులు జమ అవుతాయని అధికారులు చెబుతున్నారు. యాసంగి సీజన్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. నాలుగు ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందగా ఆ పైన రైతులందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం నాలుగు వేల కోట్లు అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది.